Hi hello, welcome back to my YouTube channel. నా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి లక్కీ. ఈరోజు నేను పల్లీలు వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం శనగపప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, శనగపప్పు వేసుకోవాలి. కొంచెం కొద్దిసేపు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వేడి ఆయిల్లో పచ్చిమిర్చి త్వరగా వేయించుకోవాలి. కొద్దిసేపు వేయించుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిసేపు ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. ఒక 4 ఎల్లిగడ్డలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎల్లిగడ్డలు కూడా వేగాలి ఆయిల్లో. వేగిన తర్వాత తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇందులో కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఇది పోపు ఫ్రెండ్స్, పల్లీల చట్నీ పోపు. హాయ్ ఫ్రెండ్స్, ఇది దోశ పిండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పలచగా ఉందో. ఇలా ఉండాలి పలచగా. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇది జీలకర్ర ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకోవాలి. క్యారెట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం మిర్చి వేసుకోవాలి. మిర్చి వేసుకొని అన్నీ వేసుకున్న తర్వాత ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో కొంచెం కారం వేసుకొని ఇలా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్.
ఇది గుత్త పెంకనాలు ఫ్రెండ్స్, గుత్త పొంగనాలు అంటారు ఫ్రెండ్స్. కొంచెం కొంచెం ఆయిల్ పోసుకోవాలి అన్నిట్లో. ఈ గుత్త పొంగనాల పెంకలో కొంచెం కొంచెం అన్నిట్లో దోశ పిండి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకోవాలి అన్నిట్లో, ఇలా పోసుకోవాలి ఫ్రెండ్స్. గుత్త పొంగనాలు చూడండి ఎంత బాగుంది. ఇలా తిప్పుకోవాలి. ఇవి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. టమాటా.